సంఘ సేవకురాలు మరియు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రజిత మాట్లాడుతూ, నేడు మహిళలు గొప్ప స్థాయిలో ఉన్నత శిఖరాలు అధిరోహించగలుగుతున్నారంటే దానికి కారణం స్త్రీ విద్యనేని స్త్రీల విద్యాభివృద్ధి, వారి హక్కుల కోసం పోరాడిన మొట్టమొదటి మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని గుర్తు చేశారు. తన భర్త జ్యోతిబాపు పూలేను ఆదర్శంగా తీసుకొని మహిళలకు పురుషులతో సమానంగా విద్యావకాశాలు కల్పించడానికి ఎంతో కృషి చేశారని కొనియాడారు. సావిత్రిబాయి పూలేను విద్యార్థినులు స్ఫూర్తిగా తీసుకొని బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులను పంపిణీ చేశారు.
శ్రీ రవీందర్ గారు, మాజీ వార్డు కౌన్సిలర్ గారు. ఒక్కొక్కరిగా వెళ్ళేసి ఇంకా ఎవరైనా అతిథులు, సుజనా ప్రింటర్స్ శ్రీనివాస్ పటేల్ గారు, మీ పేరు ఎవరిదైనా అనకపోయినా దయచేసి అన్యథా భావించకుండా మీరు అందరూ కూడా వెళ్ళాల్సి. ఉపాధ్యాయులు కూడా మహిళా ఉపాధ్యాయుని కాబట్టి ఈ పాఠశాలకు సంబంధించినటువంటి కోరుతా ఉన్నాం. మేము అర్పించాల్సిందిగా మిమ్మల్ని కూడా స్వాగతిస్తున్నాం. ప్రత్యేకంగా పాఠశాల పక్షాన.
Continuation two one two three. అయిపోయినా చాలు. చేతులు ఉన్న వాళ్ళు కొట్టండి, లేకపోతే ఏం చెప్పండి చప్పట్ల కొరకు. Role model, very good boys.
ఒకటి కూడా దేనికక్కడికి మనం మన కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఉంటాము. అప్పుడే సమాజం కోసం ఎంతగానో కృషి చేశారు. మనం కూడా సమాజం కోసం మనకొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ మన భవిష్యత్తు కోసము, సమాజ భవిష్యత్తు కోసం మనందరం కృషి చేయాలని, మరి ఇక్కడున్న పిల్లలందరూ కూడా వారి బంగారు భవిష్యత్తు కోసం ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, మరి ఆ సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూ ఆనాటి గొప్ప వ్యక్తులను విగ్రహాలుగా పెట్టుకోవడమే కాదు, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా మనం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.